వర్షం దేవుడిగా భావించే ఓ గ్రామం. అక్కడ ఓ పేద రైతు కుటుంబం ఉంది. వర్షాకాలం మొదలైంది. మేఘాలు ముంచుకొస్తున్నాయి. శారద ఇంటి ముందు గడ్డికొస్తూ ఉంది. శారద భర్త భూషణ్తో,
ఇంతవరకు వర్షం రాలేదండి. ఈసారి పంట కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. కానీ మేఘాలు చూస్తుంటేనే భయం వేస్తుంది.
అవే మన దైవాలు శారద. వర్షం ఎక్కువగా పడినా అసలు పడకపోయినా మనమే నష్టపోతాం.
చెప్పింది కూడా మీరు నిజమేనండి. ఎక్కువ పడితేనేమో పంటకు నష్టం, తక్కువ పడితే పంటకు సరిగా నీరుండదు. ప్రతి రైతు బాధ ఇదే కదండి.
రైతు దేశానికి రాజంటారు, కానీ రైతు పడే కష్టం ఎవ్వరికీ అర్థం కాదు శారద. ఇంతలోనే శారద కొడుకులు సుధాకరు, వినోదు ఇంటికొస్తారు. ఏనాన్నా, అమ్మతో ఏదో రైతుల గురించి చెప్తున్నావు? ఏమీ లేదు పెద్దోడా, అమ్మ మేఘాలు చూసి వర్షం వస్తుంది అంటుంది, దాని గురించే మాట్లాడుతున్నాను అంతే. కాని శారద చూపు మాత్రం ఆకాశం వైపే ఉంది, ఎక్కడ వర్షం పడి పంట నష్టం జరుగుతుందోనని. అంతలోనే చిన్న కొడుకు వినోద్, అమ్మా నువ్వు దిగులు పడకు, నేనే ఒక ఆలోచన చేస్తాను. వర్షం పడినా పంట నష్టం జరగకుండా ఏదైనా మార్గం ఉందేమో చూస్తాను.
వర్షం ఎక్కువ పడితే పంట పాడైపోద్ది కదా వినోదు, ఇక అందులో ఆలోచించేదేముంది?
లేదమ్మా, నేను స్కూల్లో చదివేటప్పుడు మాకు వర్షం గురించి పంట నష్టాల గురించి చాలా విషయాలు చెప్పారు. నేను చాలాసార్లు అనుకున్నాను, వర్షం పడినా కూడా పంట పాడవకుండా ఏదైనా మార్గం చూడాలి అని. కానీ అప్పటికీ మన పరిస్థితి బాగోలేక స్కూల్ మానేసి పొలం పనులకు వచ్చానుగా. నేనే ఒక ప్రయత్నం చేస్తానమ్మా, కానీ మీరందరూ నాకు కూడా సహాయం చేయాలి, అప్పుడే ఇది సాధ్యమవుతుంది.
అట్టాగే బాబు, నువ్వు ప్రయత్నం చేస్తా అంటున్నావుగా, దీనికి మేం కూడా సహాయం చేస్తాంలే.
అలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి వైదేహి, అంజలి వస్తారు.
నేను కూడా మీకు సహాయం చేస్తానండి. మరిదిగారు, మీరు వెళ్ళి ఆ పనిలో ఉండండి. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా కూడా మేమందరం వస్తాం.
వినోద్ వాళ్ళందరి మాటలకు సంతోషపడతాడు. సరే వదినా, నేను మా మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఈ విషయం గురించి మాట్లాడతాను, ఆయనే దీనికి పరిష్కారం చెప్తాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వినోద్. వినోద్ ఊరి బయట ఉన్న తను చదువుకున్న పాత స్కూల్ వైపు నడుచుకుంటూ వెళ్తాడు. అక్కడ తన చిన్నప్పుడు చదువు చెప్పిన సిద్ధయ్య మాస్టార్ని కలుస్తాడు. మాస్టారు కూర్చొని పుస్తకాలు చూస్తూ ఉంటారు. వినోద్ వచ్చి ముందుగా నమస్కరిస్తాడు. నమస్తే మాస్టారు. అరే వినోదా, చాలా రోజులైంది కదా నిన్ను చూసి. ఎలా ఉన్నావు? ఇంట్లో అంతా బాగున్నారా? చదువుకోమంటే ఇంట్లో పరిస్థితి బాగోలేదని మధ్యలోనే ఆపేశావు. బావున్నా మాస్టారు. సరే, ఏంటి ఇలా వచ్చావు? మిమ్మల్ని కొన్ని విషయాలు అడగాలి మాస్టారు. ఈసారి వర్షం ఎక్కువ పడుతుందని మా అమ్మా నాన్న కాస్త దిగులు పడుతున్నారు, పంట నష్టపోతుందేమోనని. దానికి మీరే ఏదైనా పరిష్కారం చెప్పాలి. అవునా, నువ్వు స్కూల్లో నేర్చుకున్నవి గుర్తున్నాయా? వర్షం పడుతుందని ముందే తెలిస్తే పంట నష్టం జరగకుండా కొన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చు.
కొంచెంగా గుర్తుంది మాస్టారు, కానీ కొన్ని సందేహాలున్నాయి. అందుకే మిమ్మల్ని అడగాలని ఇలా వచ్చాను. నీకింకా గుర్తుకుందంటే గొప్ప విషయమే వినోదు. సరే, ఇంతకీ నీ సందేహం ఏంటో చెప్పు. మాస్టరు, వర్షం ఎక్కువ పడితే నేల లోతుగా తడిసి విత్తనాలు పాడవుతాయా? నీటి మట్టం ఎక్కువైతే మొక్కల వేర్లు మునిగి ఆక్సిజన్ లేక మొక్కలు పాడవుతాయి. అలాంటి పరిస్థితుల్లో నీరు నిలవకుండా చూడాలి. చిన్న చిన్న కాలువలు తవ్వాలి. నీరు బయటికెళ్లేలా చూడాలి వినోదు. అందుకు వినోద్ సంతోషించి, అది మనం తక్కువ ఖర్చుతో చేయగలమా మాస్టారు? ఖచ్చితంగా వినోదు. మొదటగా నీరు పోవటానికి ఒక మార్గం ఉండాలి. పొలం దగ్గర కొంత భాగంలో పెద్ద పెద్ద కాలువలు తవ్వండి. ఆ నీరు చెరువులోకి పోయేలా చూడండి. అది చాలు. పైగా వర్షపు నీటిని సేకరించటం కూడా చాలా అవసరం. భవిష్యత్తులో ఉపయోగపడతాయి. చాలా సంతోషంగా ఉంది మాస్టారు. నేనెళ్ళి మా ఇంట్లో ఈ విషయం గురించి చెప్తాను. అలాగే వినోదు, నీ ప్రయత్నం విజయమవ్వాలని కోరుకుంటున్నాను. తప్పకుండా అమలు చేస్తాను మాస్టర్ గారు. వినోదు, ఇంకా నీకేమైనా సలహాలు కావాలంటే నా దగ్గరకొచ్చి అడుగుతూ ఉండు. నేను నీకు సాయం చేస్తానుగా. రైతుల కోసం సహాయపడితే దేశం కోసం సహాయపడ్డట్టే. అలాగే మాస్టారు, మీ మాటలు వింటుంటే కొత్త ఆశలొస్తాయి. నేను వెంటనే మా గ్రామానికి వెళ్ళి మా కుటుంబంతో స్నేహితులతో కలిసి ఈ విషయాలన్నీ చెప్తాను అని చెప్పి ఇంటికి వెళ్తా. అందరూ ఇంట్లోనే ఉంటారు. నాన్న, ఇందాకే నేను మా మాస్టర్ దగ్గరికి వెళ్ళొచ్చాను. ఆయన వర్షం పడినప్పుడు పంట నష్టం అవ్వకుండా ఉండాలంటే ఒక మార్గం చెప్పారు. అలా వాళ్ళ మాస్టారు చెప్పిన విషయాలన్నీ చెప్తాడు భూషణానికి. అప్పుడు భూషణం, ఇది సాధ్యం అవుతుందా వినోదు? తప్పకుండా అవుతుంది నాన్న. అంతలోనే పెద్ద కొడుకు సుధాకర్, మంచి ఆలోచన వినోద్, వర్షం పడేలా ఉంది, మనం వెళ్ళి కాలువలు తవ్వుదామైతే. అలా వైదేహి, సుధాకర్, అంజలి, వినోదు, శారదా, భూషణం అందరూ కలిసి పొలం దగ్గరికి వెళ్తారు. వాళ్ళ ఇష్టదైవాన్ని మొక్కుకొని కాలువలు తవ్వటం మొదలు పెడతారు. ఊరి వాళ్ళందరూ వారిని చూసి పిచ్చి పట్టిందా ఏంటని నవ్వుకుంటారు. అంతలోనే పక్క పొలం సావిత్రి శారదని చూస్తూ
ఏంటి శారదా, కాలువలు తవ్వుతున్నారు? కొంపదీసి మీ పొలంలో బంగారం ఉందా ఏంటి? లేకపోతే తవ్వడాలేంటి?
అంటూ వెక్కిరిస్తుంది. దానికి బదులుగా శారద
అవునొదినా, బంగారం ఉందంటే తవ్వుకుంటున్నాం. రైతులు బాగు కోసం నా కొడుకు ప్రయత్నిస్తుంటే దాన్ని అలుసుగా తీసుకుని మీరు నవ్వుతున్నారు. ఏదో ఒక రోజు మా ప్రయత్నం ఫలిస్తుంది, అప్పుడు ఊర్లో వాళ్ళందరూ మా దగ్గరకు వస్తారు.
అని సావిత్రికి తగ్గట్లుగానే సమాధానం చెప్తుంది. అంతే, ఇక మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోతుంది సావిత్రి. ఏంటమ్మా ఊళ్ళో వాళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు?
వాళ్ళంతేలేరా బాబా, అట్ట మాట్లాడుతూనే ఉంటారు. మనం మన పని చేసుకుపోవడమే.
అలా ఒకరోజు మొత్తంగా కాలువలు తీసి కాలువల నీరు చెరువుకు వెళ్లేలా మార్గం చేస్తారు.
ఈ రోజుకి జాలే, ఇంటికి వెళ్దాం పదండి.
అలాగే అమ్మా, ఎలాగూ వర్షం పడేలా ఉందిగా అని అందరూ ఇంటికి వెళ్తారు.
ఆ రోజే వర్షం కురవటం మొదలైంది. శారద కుటుంబం మొత్తం వారి ప్రయత్నం వృధా అవ్వకూడదు అనుకుంటారు. శారద వర్షాన్ని చూసి ఇంట్లో అటు ఇటు కంగారుగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడే వైదేహి తన అత్తగారిని చూసి,
అత్తయ్య, మన ప్రయత్నం వృధా అవదు, మీరు ఆందోళన పడకండి. ఏమో వైదేహి, పంట గురించేనమ్మ నా దిగులంతా. ఏం కాదులేండి అత్తయ్య, రేపెళ్ళి చూద్దాం. ఇప్పటికైతే మీరెళ్ళి పడుకోండి. సరే కోళ్ళ
అని చెప్పి పడుకోవటానికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజవుతుంది. వర్షం పడ్డం ఆగుతుంది. వెంటనే శారద కుటుంబం అంతా పొలం దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూడగానే పొలంలోని నీరు మొత్తం కాలువలోకి వెళ్తుంది. కాలువలోని నీరు చెరువులోకి వెళ్తుంది. అది చూసి శారద కుటుంబం చాలా సంతోషపడుతుంది.
వినోదు, మనం చాలా గొప్ప ప్రయత్నం చేసావురా. లేకపోతే ఈ వర్షానికి పొలం మొత్తం నాశనం అయిపోయి ఉండేది కదా.
అవునమ్మా, మొత్తానికి మన ప్రయత్నం విజయవంతమైంది.
నిజమే అత్తయ్య, ఈ నీటిని మనం ఎండాకాలంలో వాడుకుందాం.
అలా సంతోషంతో పొలం దగ్గర నుండి ఇంటికొస్తారు అందరూ. ఊరి వాళ్ళంతా శారద ఇంటి ముందుకొస్తారు. అందులో సావిత్రి కూడా ఉంటుంది.
శారదా
అని పిలవగానే శారద బయటకొస్తుంది.
ఏంటి సావిత్రి, ఊరు జనం అంతా కలిసి మా ఇంటి ముంజేరారు? మా పొలాలన్నీ పాడైపోయాయి, కానీ మీ పొలం మాత్రం పచ్చగా ఉంది. దానికి కారణం ఆ కాలువలు తవ్వడమే కదా. మరి మేం తవ్వుతున్నప్పుడు మీరు అంచూసి నవ్వారుగా సావిత్రి. క్షమించండి, తప్పు చేశాం మేము. ఇప్పుడు మేం కూడా మా పొలాల్లో కాలువలు తీసి చెరువులోకి నీరు వచ్చేలా చెయ్యాలి. దానికి మీ సహాయం కావాలి శారదా.
అంతలోనే ఆ మాటలు విన్న వైదేహి, అంజలి, వినోదు, సుధాకర్ ఇంట్లో నుండి బయటకొస్తారు. ఊరి జనాలంతా సహాయం చేయమని అడుగుతారు. వాళ్ళని అలా అడగ్గానే అప్పుడు వినోద్, తప్పకుండా సాయం చేస్తాం, మీ తప్పును తెలుసుకొని వచ్చారు, అది చాలు మాకు. వినోద్ మాటలు విన్న ఊరి వాళ్ళందరూ సంతోషపడతారు. సరే పదండి, పని మొదలు పెడదాం. అలా వాళ్ళంతా పొలాల దగ్గరకు వెళ్ళి కాలువలు తీసి వర్షపు నీటిని చెరువులో నిల్వ చేస్తారు. అంతే, ఆ రోజు నుండి వర్షాలు పడినా పంటలు నాశనమయ్యేవి కాదు. ఒకరోజు వినోద్ వాళ్ళ మాస్టారు సిద్ధయ్య దగ్గరికి వెళ్తాడు. మాస్టార్ని చూసి, మాస్టర్ గారు, మీరు చెప్పిన పద్ధతిని ఉపయోగించి నీటిని నిల్వ చేశాను. ఆ నీరే ఇప్పుడు ఎండాకాలంలో మాకు బాగా ఉపయోగపడుతుంది. సంతోషం వినోద్, నీలాంటి తెలివిగలవారు ఊరికి ఒక్కరున్నా చాలు, ఎంతో మంచి జరుగుతుంది. చదువుకోకపోయినా మంచి ప్రయత్నం చేశావు. ఇదంతా మీరు చెప్పిందే మాస్టారు. మీరు ఈ విషయాలు చెప్పారు కాబట్టే నేను చేయగలిగాను. మీలాంటి గురువులుంటే మేము ఎలాంటివన్నా సాధించొచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వినోద్. ఆ రోజు నుండి ఆ ఊరంతా వర్షాకాలంలో నీటిని నిలువ చేసి ఆ నీరు ఎండాకాలంలో వాడుకునేవారు. ఆ రోజు నుండి ఊళ్ళో పొలాలన్నీ పచ్చగా ఉండే. ఒకానొక ఊళ్ళో ఉండే నాంచారయ్య పెద్ద అందగాడేమీ కాదు. అలాగని మన్మధుడనుకుంటే అది ఖచ్చితంగా పొరపాటే. పరమలోభి, అదేనండి పిసినారి, మహామహా పిసినారి. అతుకుల బట్టల్లో ఉంటూ ఇరుగు పొరుగు ఇళ్లల్లో నుంచి వచ్చే వంటల వాసనల్ని పీల్చుకునేవాడు. ఓ రోజు మురిపెంగా, హాహా, కమ్మగా ఈ పూట భోజనం ముగిసింది. ఇక చల్లని కుండ నీళ్లు తాగితే కడుపు నిండుగా ఉంటుంది. ఇంట్లోని కుండలో నీళ్లు తాగేవాడు. సైకిల్ని తొక్కుకుంటూ కాకుండా నడిపించుకుంటూ తోటి వాళ్లతో పొలం పనులకు వెళ్లేవాడు. అక్కడ వాళ్ళు మధ్యాహ్నం వేళ ఒక చెట్టు కింద కూర్చుని వాళ్ళు తెచ్చుకున్న అన్నం తింటుంటే వాళ్ళ వైపు ఆశగా చూసేవాడు. నాంచారయ్య చూపులు తట్టుకోలేక తలా కొంచెం అన్నం కూరలు వేసేవాళ్ళు. వాటితోనే ఆకలి తీర్చుకునేవాడు. చీకటి పడిన తర్వాత పొలం యజమాని దగ్గర నుంచి కూలి డబ్బులు రూపాయి కూడా వదిలిపెట్టకుండా తీసుకొని మళ్లీ సైకిల్ని నడిపించుకుంటూ ఇంటికెళ్లేవాడు. అది చూసి గోపాల్ అనే రైతు ఒక రోజున నాంచారయ్యని అడిగాడు. నాంచారయ్య, సైకిల్ ఉన్నది మనం దొక్కుకుంటూ వెళ్ళడానికే కదా, కానీ మనతో పాటు దాన్ని నడిపించుకుంటూ పోవడం ఎందుకు? ఆ విషయం నాకు తెలుసులే గోపాలు, కానీ నా సైకిల్కి తెలియదు కదా. నేను వీడికి తోడుగా వస్తుంటే వీడు నన్ను తొక్కుకుంటూ ముందుకెళ్ళటం నాకు నచ్చలేదని సైకిల్ బాధపడుద్దిగా. అయినా ఒక మనిషిని గాని ఒక వస్తువుని గాని ఏదైనా గాని తొక్కుతూ ముందుకెళ్ళటం నాకేమాత్రం ఇష్టం ఉండదు. స్వశక్తి ఉంది కదా, స్వయంగా ఎదగాలి గోపాలు. ఇలా దేన్నో ఒకదాన్ని లేదంటే ఎవరినో ఒకరిని తొక్కి కాదు. నాంచారయ్య సమాధానం విని గోపాల్కి పిచ్చి పట్టినట్టయింది. జుట్టు నలుపుకొని బట్టలు చించుకొని ఏదేదో మాట్లాడుకుంటూ వెళ్ళాడు. మంచికి రోజులు లేవంటే ఇదే కావచ్చు, ఏ మనుషులో ఏమో. నాంచారయ్య ఇంటికెళ్ళాడు. ఇలాంటి పిసినారి నాంచారయ్య వైదేహి, మాధవి అనే ఇద్దరి అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఒక రోజున పక్కూళ్ళో జరుగుతున్న కూరగాయల సంతకి పెద్ద సంచిని సైకిల్కి తగిలించుకుని దాన్ని నడిపించుకుంటూ వెళ్తుంటే పంతులు గారు చూశారు. ఏమయ్యా నాంచారయ్య, నాతో గృహప్రవేశం చేయించుకుని సంతలో ఏరుకొచ్చిన పళ్ళు కూరగాయలు దక్షిణగా ఇస్తావా? ఏమైనా అంటే మనం మనము ఒక ఊరి వాళ్ళము, లేచినప్పటి నుంచి తిరిగి పడుకునే వరకు ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకునేవాళ్ళం. నేనెక్కడికి పోతాను చెప్పు. అయినా నన్నెవరైనా లోకజ్ఞానం తెలిసిన పంతులు కావాలని అడిగితే టక్కున మీ పేరే చెప్పి మీ దగ్గరికే పంపిస్తాను. నా పేరు చెప్పుకునే మీ దగ్గరికి వచ్చేవాళ్ళు కొంచెం ఎక్కువగా తీసుకోండి వాళ్ళ దగ్గర, అలా మన దక్షిణ లెక్క సరిపోతుంది కదా అని చెప్తావా? ఏమయ్యా నాంచారయ్యా, నిన్నెలా బలి చేస్తానో చూడు అంటూ నాంచారయ్యకి అడ్డు తగిలాడు పంతులుగారు. పంతులుగారు, తమరా ఏంటి నా దారికి అడ్డుగా నిలబడ్డారు? ఏమీ లేదు నాంచారయ్యా, నీ దారికి అడ్డుగా నిలబడింది నేను కాదయ్యా, నా రూపంలో వచ్చిన అదృష్టదేవుడు. నాంచారయ్య అయోమయంగా ముఖం పెట్టాడు. అదృష్టదేవుడా? ఏంటండి పంతులు గారు, మీరు మాట్లాడేదేం అర్థం కావటంలా. ఎక్కడైనా అదృష్ట దేవత ఉంటుంది కానీ అదృష్ట దేవుడు ఉండడం ఏంటి, విడ్డూరం కాకపోతే? నాంచారయ్యా, ఇందులో విడ్డూరమేమీ లేదయ్యా, వినోదం అంతకన్నా లేదు. ఆడవాళ్ల రూపంలో అదృష్టం వచ్చినప్పుడు అదృష్ట దేవత అంటాం కదా. ఇప్పుడు ఈ మగవాడి రూపంలో నీకు ఒక అదృష్టం వచ్చే అవకాశం ఉంది కాబట్టి అదృష్టదేవుడు అన్నాను, అంతేనయ్యా నాంచారయ్యా.
సర్లేండి, మీతో నాకు వాదన ఎందుకు చెప్పండి. ఇంతకీ ఈ అదృష్ట దేవుడు తీసుకొచ్చిన అదృష్టమేంటో చెప్పండి. పెళ్ళి నాంచారయ్యా, పెళ్ళి. నాంచారయ్య దిగాలుగా ముఖం పెట్టి, పంతులు గారు, పెళ్ళంటే అదృష్టం కాదని దురదృష్టమని నాకు తెలుసు. ఇక తమరు దయచేయండి. నేను పెళ్లి చేసుకుంటే ఏమవుద్దో కూడా నాకు బాగా తెలుసు. అయినా నేను ఒక పరమ లోభినని మీ అందరికీ తెలుసు కదండి. నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయిలు కూడా ఉన్నారా? ఉన్నారయ్యా నాంచారయ్యా. వాళ్ళకి కావాల్సింది కూడా నీలాంటి అల్లుడే. అదేనయ్యా పరమ పిసినారితనం ఉన్న అబ్బాయి. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడానికి నువ్వెట్లయితే ఆలోచిస్తావో ఆ అమ్మాయి వాళ్ళు కూడా అలాంటి ఆలోచనలే చేసి బోలెడంత సంపాదించి పెట్టుకున్నారు. అదంతా అమ్మాయి పేరే ఉంది. అలాంటి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం నీకే వస్తుంది కదయ్యా నాంచారయ్య. అప్పుడే నాంచారయ్య ఒక పెద్ద ఇంట్లో ఖరీదైన ఉయ్యాల బల్ల మీద అతుకుల బట్టలేసుకుని కూర్చున్నట్టు ఊహించుకోవటం మొదలుపెట్టాడు. చచ్చా, ఊహల్లో కూడా అతుకుల బట్టలేనా? ఊహల్లో ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఖరీదైన బట్టలేసుకుంటే సరిపోతుంది అని అనుకొని ఖరీదైన బట్టలేసుకుని ఉయ్యాల బల్ల మీద ఊగుతూ ఉంటాడు. అతను ముందు ఒక సంచి నిండా డబ్బులు, ఒక సంచి నిండా బంగారము ఉంటాయి. వాటిని చూసుకుంటూ ఎంతో మురిసిపోతూ ఉంటాడు. అది పంతులు గారు గమనిస్తారు. పాములవాడు గుడ్డును చూసి పామును బుట్టలోకి పంపించినట్టు లేని ఆస్తిని చూపించి నిన్నొక ఇంటివాణ్ణి చేస్తున్నాను నాంచారయ్యా, నీకిదే నేనిచ్చే సువర్ణ అవకాశం అని లోలోపలే అనుకుంటారు పంతులు గారు. నాంచారయ్య ఊహల్లో నుంచి తేరుకొని పంతులు గారితో కలిసి గుడిసెలో ఉంటున్న పేదరైతు సాంబయ్య దగ్గరికి వచ్చాడు. అతుకుల బట్టల్లో ఉన్న సాంబయ్య కూతురు వైదేహిని చూశాడు. వాళ్ళేసుకున్న బట్టల్ని బట్టి, ఉంటున్న ఇంటిని బట్టి వాళ్ళు పరమ పేదవాళ్ళు అనే విషయాన్ని నాంచారయ్య గ్రహించాడు. పంతులు గారిని అడిగాడు. చెప్పాను కదయ్యా నాంచారయ్య, వాళ్ళవన్నీ నీ పద్ధతులే, ఇబ్బందొద్దు, వైదేహి నీకు ముద్దు, పెళ్లి చేసేసుకోండి. మీ అతుకుల బట్టల వెనక ఎంత పెద్ద ఇల్లుందో వాళ్ళ అతుకుల బట్టల వెనక కూడా అంత పెద్ద ఇల్లు ఉండే ఉంటుంది కదయ్యా నాంచారయ్య అని పంతులుగారు చెప్పగానే నాంచారయ్య ఆలోచనగా తనలో తాను ఇలా అనుకుంటాడు. నేను లోభి, వాళ్ళు లోభి. నేను అతుకుల బట్టలు వేసుకున్నాను, వాళ్ళు వేసుకున్నారు. నాకు ఇల్లు ఆస్తి ఉన్నట్టే వాళ్ళకి ఇల్లు ఆస్తి ఉంటాయి. వైదేహిని పెళ్లి చేసుకుంటే పంతులు గారు చెప్పినట్టు ఇల్లు ఆస్తి నాకే సొంతం అవుతాయి. అప్పుడు నేను మరింత ధనవంతున్నవుతాను అని అనుకొని మురిసిపోతూ ఉంటాడు నాంచారయ్య. పెళ్లికి ఒప్పుకుంటాడు. నేను వైదేహిని పెళ్లి చేసుకుంటాను, కానీ కొన్ని షరతులున్నాయి. ఆ షరతులు ఒప్పుకుంటేనే నేను వైదేహిని పెళ్లి చేసుకుంటాను. సాంబయ్య వైదేహి కంగారు పడుతూ పంతులు గారి ముఖం చూశారు. అయ్యా సాంబయ్య గారు, అమ్మా వైదేహి, మీరంతలా కంగారు పడకండి. ముందుగా నాంచారయ్య పెట్టే షరతులేంటో విందాం. ఆ తర్వాత మనకిష్టమైతేనే పెళ్లి తతంగం ముందుకు వెళ్తుంది, లేదంటే లేదు. ఏమంటావయ్యా నాంచారయ్యా? షరతులు అనగానే భారీగా ఉంటాయని భయపడకండి, చిన్నవేలేండి. కంగారు తట్టుకోలేక సాంబయ్య అడిగాడు.
ఆ చిన్నవి ఏంటో చెప్పు బాబు. పెళ్ళి కొబ్బరాకుల పందిరి వేసి అరిటాకుల్లో అన్నం పెట్టేలా చెయ్యొద్దు. అప్పుడు ఆశ్చర్యంగా, మరి భూదేవంత పందిరి వేసి ఆకాశమంత అరిటాకు వేసి చెయ్యాలా ఏమిటి? పంతులు గారికి ఎప్పుడు చూసినా హాస్యమే. హాస్యం కాదయ్యా, ఆందోళనగా ఉంది. నీ షరతులేమిటో చెప్పు. చెరువులో కొట్టుకొచ్చిన కర్రలతో పెళ్లి పందిరి వెయ్యాలి. చలపతి మామిడి తోటలో నుంచి దొంగతనంగా కోసుకొచ్చి మామిడాకులు కట్టాలి. సాంబయ్య వైదేహి అయోమయంగా ముఖం చూసుకుంటారు. అగ్నిహోమం పేర్చి కట్టెలు కాల్చొద్దు. అసలే కట్టెలకి చాలా ధరుంది. ఒకే ఒక్క కర్ర అంటించాలి. ఊరి వాళ్ళని పిలిచేది లేదు. పంతులు, నేను, వైదేహి, సాంబయ్య మన నలుగురమే ఉండాలి. పీటల మీద కూర్చోవద్దు. రాళ్ళు వేసుకుందాం, రాళ్ళ మీద కూర్చుందాం. అవన్నీ విన్నాక సాంబయ్యకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ముఖ్యమైన విషయం, దొంగల భయం ఎక్కువగా ఉండటం వల్ల బంగారపు తాళైతే కట్టలేను, పసుపు కొమ్మే కడతాను. చివరి వరకు అదే ఉండాలి. వైదేహికి కోపం వస్తుంది. కానీ పంతులు గారి ముఖాన్ని చూసి ఓపిక పడుతుంది. మౌనంగా నాంచారయ్య చెప్పింది వింటుంది. ఇక భోజనాల సంగతి చూసుకుంటే మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు రోజు గంజిని వృధా చేస్తూ ఉంటారు. అది నేను అడిగి తీసుకొస్తాను. ఇక మీరు మామిడికాయ పచ్చడి కానీ ఒక కూర కానీ అడిగి తీసుకురండి. పెళ్లి తర్వాత అందరం ఇక్కడే కూర్చొని గంజి దాగి పచ్చడి తినేసి కుండ నీళ్లతో కడుపులు నింపేసుకోవచ్చు. అయ్యా నాంచారయ్యా, తమరిని చాలా తక్కువ అంచనా వేశానయ్యా. పిసినారితనంలో కూడా పీహెచ్డీ ఉంటే ఆ డాక్టరేట్ పట్టా మీకే వచ్చేది. గిన్నీస్ బుక్లో కూడా మీరే ఎక్కేవారండి బాబు. ఏదో పంతులు, అదంతా మీ అభిమానం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏమిటంటే అని అడగడం ఎందుకు లేని ఆంచారయ్యా, చెప్పేసి ఆ ఒక్క షరతు కూడా విని మేము ఉండాలా లేదంటే పైకి పోవాలా అని ఆలోచించుకుంటూ ఉంటాం. పెళ్లి తర్వాత మా మావయ్య మాతో ఉండడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి. ఆయన చనిపోయిన తర్వాత ఆస్తి మొత్తం వైదేహికి చెందాలనే వీలునామా కూడా రాయాలి. వైదేహి తన కోపాన్ని ఆపుకోలేకపోయింది.
నువ్వసలు.
సాంబయ్య అడ్డుపడ్డాడు. నాంచారయ్య అయోమయంగా చూస్తూ ఉండగా, పంతులు గారు, నేను ఈ పెళ్లి ఒప్పుకుంటున్నానండి. నాంచారయ్య పంతులు గారు సంతోషపడ్డారు. రోజులు గడుస్తూ ఉంటాయి. పెళ్లి రోజున నాంచారయ్య కోరినట్టుగానే సాంబయ్య తన ఇంటి ముందు పొడవాటి కర్రలతో పెళ్లి పందిరి వేశాడు. నాలుగంటే నాలుగు మామిడాకులు కట్టాడు. రాళ్లని పీటలుగా వేశాడు. అతుకుల బట్టల్లో నాంచారయ్య అక్కడికి వచ్చాడు. సాంబయ్య పంతులు చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంతలా ఆశ్చర్యపోతున్నారు పంతులు? నాంచారయ్య, ఈ రోజు నీ పెళ్లి కదా, కనీసం ఇప్పుడైనా కొత్త బట్టలు వేసుకోవచ్చు కదయ్యా. పెళ్లి చేసుకునేటప్పుడు కూడా ఈ అతుకుల బట్టలే వేసుకోవాలా? అయ్యా పంతులు గారు, నేను పెళ్లి కొడుకునని నన్ను చేసుకునే అమ్మాయికి తెలిస్తే చాలు, నేను వేసుకునే కొత్త బట్టలకి కాదు. అయిష్టంగా ముఖం పెట్టిన పంతులు గారు, హా, ఇలా వచ్చి ఈ పీటల మీద కూర్చోనయ్యా. నాంచారయ్య కూర్చున్నాడు. సాంబయ్య, వెళ్ళి అమ్మాయిని తీసుకునిరా. సాంబయ్య ఇంట్లోకి వెళ్ళాడు.
పంతులు నాంచారయ్య చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటారు. సాంబయ్య బాధతో కన్నీళ్లతో ఇంట్లో నుంచి వచ్చాడు. ఒక్కడే రావటం చూసి షాక్ అయ్యారు పంతులు గారు నాంచారయ్య. అసలు ఏం జరుగుంటుందో మీరు ఊహించి చెప్పండి. రెండో భాగంలో ఎంతమంది కరెక్ట్ చెప్తారో చూద్దాం. నాంచారయ్య పెళ్లి తతంగం ఇంకా ఉంది, చూస్తూనే ఉండండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.